మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. వృద్ధాప్యంలో ఎవరికైనా పుణ్యతీర్థాలు వెళ్ళాలని చాలా కోరికగా ఉంటుంది. అయితే కన్నా పిల్లలు పట్టించకపోతేనో లేదా పేదరికం వల్ల పుణ్యక్షేత్రాలు వెళ్ళాలని వాళ్ళ కోరిక కోరికగానే మిగిలిపోతుంది. అలాంటి వృద్ధు కొంతమంది వృద్ధులను అయితే మాత్రం శ్రీశైలం తీసుకెళ్తున్నారు సిద్ధార్థ్ అనే ఒక సామాజిక కార్యకర్త.
కన్న బిడ్డలైనా సరే అలా చూడరు, అలా చూసుకో.
మమ్మల్ని ఇప్పుడు పది యాత్రలు పదిహేను యాత్రలు చూపించాడు.
ప్రజెంట్ అయితే మనం విశాఖ కాంప్లెక్స్ దగ్గర అయితే ఉన్నాం. ఇదే బస్సులో కొంతమంది వృద్ధులతో కలిసి శ్రీశైలం వెళ్ళబోతున్నారు. ఒకసారి మనం కూడా వెళ్దాం, ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. ప్రజెంట్ అయితే మనం ఎవరైతే వీళ్ళైతే శ్రీశైలం ట్రావెల్ చేస్తున్నారో అదే బస్సులో మనం ఉన్నాం. ఒకసారి వీళ్ళతో మనం మాట్లాడదాం. సార్ సిద్ధార్థ గారు, ఒకసారి చెప్పండి, ఇక్కడ ఎంతమందిని వృద్ధులని మీరు శ్రీశైలం తీసుకెళ్లాలని అనుకుంటున్నారు? అసలు ఈ థాట్ ఎలాగొచ్చింది సార్ మీకు?
గత ఏడు సంవత్సరాల నుంచి ప్రతిరోజు నిత్యాన్నదానం అనాథలకు, వృద్ధులకు అందరూ పెడుతూ ఉంటాను. మాది వ్యవసాయదార కుటుంబం సార్. చాలామంది నేను చూస్తూ ఉన్నాను, అనాథలు వాళ్ళకి అంటే ఏదో బతుకుతారు, అన్నం పెట్టేస్తారు. చాలామంది ఏదో రూ రూములు అంటూ ఉంచడం చేస్తారు, లేదా వాళ్ళ అన్ని సౌకర్యాలు. కానీ ఏ ఒక్క అనాథను కూడా ఈ భారతదేశంలో హిందూ సాంప్రదాయ ప్రకారం చనిపోయే ముందు కనీసం వాళ్ళకి ఏదో ఆఖరి కోరిక ఉంటుంది. నేను వాళ్ళని అడిగాను, అమ్మ మీ ఆఖరి కోరికలు ఏవైనా ఉంటే నాకు చెప్పండి అంటే వాళ్ళు ఒకటే అన్నారు, కొన్ని పుణ్యక్షేత్రాలు చూడాలని. ఆ తిరుపతి శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామిని మూడు సార్లు చూపించాం, అలాగే భద్రాచలం మూడు సార్లు చూపించాను, అలాగే సింహాచలం మూడు సార్లు చూపించాను, అలాగే అరసవిల్లి చూపించాను. ఇప్పుడు ప్రముఖంగా మన శ్రీశైలం మన శ్రీ మల్లికార్జున స్వామి అలాగే భ్రమరాంబిక తల్లి దర్శనం చూడాలన్నారు. అంత దూరం వెళ్ళడానికి మాకే కష్టం. అలాగే విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దర్శనం, అలాగే అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం, ఈ మూడు అయిపోతే ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు చూడాలని కోవులు లేదు. ఇది చూడాలనే ఉద్దేశంతో ఆ వెంకటేశ్వర స్వామికి ఆ శివయ్యకి మొక్కాను. అందులో ఆ భగవంతుడు అనేది మనం చేసే మంచిలో మంచి వెతుక్కోవాలని పెద్దలు చెబుతూ ఉంటారు. అందులో భాగంగా మన విజయనగరం ఎంపీ శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు గారిని సంప్రదించడం జరిగింది. ఆయన ఫోన్ చెప్పాను, సార్ మీరు గెలిచారు సార్, ఇలాగ మాది ఆశ్రమం మీకు తెలుసు సార్, ఇలాగ అనాథలు ఇలాగ దైవ దర్శనానికి వెళ్ళాలనుకుంటారంటే సిద్ధార్థ నా వంతు సాయంగా నేను చేస్తానని వెంటనే వాళ్ళ మేనల్లుడు ఋషి గారు దివ్య మేడములు పంపించి ఇదే విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్లో టికెట్స్ మన కలిశెట్టి అప్పలనాయుడు గారు విజయనగరం ఎంపీ గారు తీశారు. వారికి హృదయపూర్వక నా రాహుల్ సౌరభ్ నిత్యానంద సత్రం నుండి ధన్యవాదాలు తెలియ చేసుకుంటున్నాను.
శ్రీశైలం మరి కొద్దిసేపట్లో శ్రీశైలం వెళ్ళబోతున్న వృద్ధులైతే ఇక్కడ మనతో కూడా ఉన్నారు. ఎంతో మంది దాతల సహాయంతో ఎన్నో తీర్థయాత్రలు చూశారు. ఇప్పుడు శ్రీశైలం కూడా వీళ్ళు చూడబోతున్నారు. అడుగుదాం వీళ్ళు ఎలా ఎలా కనిపిస్తుంది. అమ్మ చెప్పండి అమ్మా, మరి కొద్దిసేపట్లో మీరు శ్రీశైలం వెళ్ళబోతున్నారు, ఎలా కనిపిస్తుంది అమ్మా మీకు?
మాకు మాకు దేవుడు అన్నాడు, దేవుడితో సమానం మమ్మల్ని తీసుకెళ్తాడు. మాకు పుట్టిన కాండి ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు పెట్టి మాకు బిచ్చ పెడతాడు, మా వస్త్రం ఇస్తాడు, మాకు కప్పుకోవడానికి దుప్పట్లు ఇస్తాడు. మమ్మల్ని ఇప్పుడు పది యాత్రలు పదిహేను యాత్రలు చూపించాడు. ఈ ఐదు యాత్రల కన్నా పదిహేను యాత్రలు అయిపోతాయి. మమ్మల్ని చేసే కాశీ ఒకసారి తీసుకెళ్తే మా కోరిక తీరిపోద్ది.
బాగా చూసుకుంటున్నారా?
బాగా చూసుకుంటాడు. మాకు ఏటి నోటు చేయలేదు. ఓ బట్టలకు కానీ, ఓ దుప్పట్లకు కానీ, ఓ తువ్వాలకు కానీ ఏ దానికి నోటు లేదు. అన్నీ ఆ బాబే.
వెళ్ళి చూసి ఎన్ని దేవుళ్ళకి వెళ్ళాం, మరి పేర్లు రావు.
చూసారా? చాలా పుణ్యక్షేత్రాలు చూసారా?
తిరుపతి ముమ్మాటి తీసుకెళ్ళారు, శ్రీశైలం తీసుకెళ్ళి ఎక్కడికి తీసుకెళ్ళారు, ఏంటి చాలా దేవుళ్ళకి తీసుకెళ్ళారు బాబు. మా గుడ్డ పాత మంచి చెడ్డ తవ్వాలి అన్నీ ఇస్తాండ్రు. నోటికి లేదు తిండికి నోటికి లేదు. ఏంటి
సిద్ధార్థ గారు బాగానే చూసుకుంటున్నారు మిమ్మల్ని. అంటే ఇంట్లో ఇక్కడ అందరికీ పెద్ద కొడుకు నేనే, అందరికీ ఏ అవసరం వచ్చినా సరే నేనే చూసుకుంటున్నాను అంటున్నారు, నిజమేనా మరి?
నిజమే, నిజమే బాబు.
ఎలా కనిపిస్తుందమ్మా మరి వెళ్ళబోతున్నా శ్రీశైలం?
మరి వెళ్ళాలి, చూ చూతామని సత్తమో బతుకుతామో చూసిస్తామని మేము బాధపడి చెప్పినాము. చెప్తే తీసుకెళ్తాను బాబు.
తీసుకెళ్తున్నారు. అమ్మ మరి కాసేపట్లో మీ అందరూ కలిసి శ్రీశైలం వెళ్ళబోతున్నారు, ఎలా కనిపిస్తుందమ్మా నీకు?
చాలా సంతోషం అనిపిస్తుంది బాబు.
చాలా హ్యాపీ ఉందా?
అన్ని యాత్రలు చూపించారు బాబు. కొడుకులాగా మమ్మల్ని చూసుకుంటారు.
అదే ఎప్పటి నుంచి ఇతనితో మీరు ఉండడం మొదలెట్టారు? అంటే
ఐదారు సంవత్సరాలు అవుతుంది.
చూసుకుంటున్నారు బాగా?
బాగానే చూసుకుంటారు.
అంటే ఎలా కనిపిస్తుంది ఇతని దగ్గరకు వచ్చిన తర్వాత? అందరికీ నేను పెద్ద దిక్కుగా ఉన్నాను, అందరినీ నేను చూసుకుంటున్నాను అన్నారు కదా, బాగానే చూసుకుంటున్నారా మరి?
చూసుకుంటాను. కానీ బిడ్డలైనా సరే అలా చూడరు, అలా చూసుకుంటారు. ఎక్కడికి వెళ్ళాలన్నా బాగులేకపోతే హాస్పిటల్ తీసుకెళ్ళడం కానీ ఏడు గంటలకి రాత్రి ఏడు గంటలకి మాకు భోజనం పెట్టేస్తారు.
ఏడు గంటలకు భోజనం?
ఏడు గంటలకి, ఆరున్నర పత్తకు వేడికి భోజనం రెడీ.
అంటే ఇప్పుడు ప్రజెంట్ కన్న బిడ్డలే తల్లిదండ్రులు భారంగా ఫీల్ అవుతున్నారు. ఎక్కడ బయట చూసుకుని ఎక్కడైనా సరే అనాథాశ్రమంలో వేసేయడం, లేకపోతే వాళ్ళు రోడ్ల మీద పెట్టడం చేస్తున్నారు. కానీ ఇతను మీ మీతో ఏ సంబంధం లేకపోయినా సరే ఒక పెద్ద కొడుకుగా మిమ్మల్ని దగ్గర చేరదీస్తున్నాడు. మీరు ఏ పుణ్యక్షేత్రం అంటే ఆ పుణ్యక్షేత్రం తిప్పడానికి అతను సాయశక్తిలో ప్రయత్నిస్తున్నారు. ఏమనిపిస్తుందమ్మా మీకు?
చాలా సంతోషం అనిపిస్తుంది బాబు. మా బిడ్డలైనా అలా చూడరు, అలా చూస్తాడు.
మరి పేదోళ్ళు మంచోళ్ళు చెడ్డోళ్ళు చూస్తాడు.
ఏ కష్టమైనా మిమ్మల్ని చూసుకుంటారు?
చూస్తాడు బాబు, చూస్తాడు చూస్తాడు. మరి అతను తప్పించి మరి నాకు ఎవరు చూడలే. అతనే ఒక జ్వరం వచ్చినా ఏది వచ్చినా అతనే.
ఏ ఏ ఊరు వెళ్ళారమ్మా మీరు?
ఎప్పుడమ్మా?
మొన్న సి- సింహాచలం చూసారా? తిరుపతి వెళ్ళారా? ఇంకే ఊర్లు వెళ్ళారు మీరు?
శ్రీశైలము, భద్రాచలము అవన్నీ చూసాం.
చూసారా?
అన్నీ చూసాం.
ఎలా ఎలా అనిపించింది మీకు?
రెండో చుట్టూ చూపెట్టారు బాబు. ఆ, బాగా అనిపించింది.
బాగా. వృద్ధులను కదిలించినా సరే మా పెద్ద కొడుకుగా మమ్మల్ని ఆదుకుంటున్నాడు, మా కష్ట సుఖాలను అతను చూస్తున్నాడు అని చెప్పేసి చెప్తున్నారు కదా, మీరు ఇంకేం చెప్పాలనుకుంటున్నారా?
మన యువత అనేది స్వామి వివేకానంద చెప్పినట్టే అల వెనక సముద్రం ఉన్నట్టే మానవుని వెనక కృషి పట్టుదల ఉండాలి. ఇప్పుడు ఈ ప్రపంచాన్ని నడిపిస్తుంది యువతే. ఈ రాజకీయాల్లో కూడా చూసా ఎక్కువగా యువతే గెలుపొందారు. నేను ప్రతి ఒక్క యువతకి చెప్పవలసిన సారాంశం ఏంటంటే, మన అమ్మా నాన్నలు చిన్నప్పటి నుంచి ఎన్నో ఆశలతో మనల్ని పెంచుతారు. వాళ్ళ ఆకలి మానేసి మనకు అన్నం పెడతారు. నా చిన్నప్పుడు చూశాను, మా నాన్న పెంటగత్తాలంటే వ్యవసాయంకి ఎత్తుకొని నన్ను చదివించాడు. అలాగే ప్రతి ఒక్క నాన్న తల్లిదండ్రులు కూడా పిల్లలు ఎత్తు. కానీ ఇప్పుడున్న కల్చర్లో ఏమవుతుందంటే పెళ్ళిళ్ళు అయ్యాక తల్లిదండ్రులు ఒగ్గేయడం, వాళ్ళకి కనీసం తిండి పెట్టకపోవడం, లేదా వాళ్ళు తాగేసి వాళ్ళు హింసించడం, లేదా వాళ్ళు అనాథాశ్రమం పెట్టడం, అది చాలా తప్పండి. మనకు తల్లిదండ్రులు దైవం కన్నా మనం ఎక్కువ. మనం ఈరోజు స్వర్గంలో దైవానికి దండం పెడుతూ ఉంటాం, కానీ నిజమైన దేవుళ్ళు మాత్రం మన తల్లిదండ్రులే. దయచేసి తల్లిదండ్రులు ఎవరు కూడా విడిచిపెట్టొద్దు. అవకాశం ఉన్నంత వరకు మీరు మీ భార్యను ఒప్పించైనా లేదా మీ అన్నదమ్ములు ఒప్పించైనా మీ ఇంట్లో ఉంచుకుంటే కుటుంబం, తల్లే నిజమైన మనకి దైవం. తల్లి బయటికి వెళ్ళేటప్పుడు తల్లికో నమస్కారం చేసి కానీ మీరు చెప్పే ప్రతి విషయం తల్లితో కానీ మాట్లాడుకుంటే చాలా ఆనందపడుద్ది. మన మంచి కోరుకునే వ్యక్తుల్లో మన తల్లే ముందు ఉంటుంది. దయచేసి తల్లిదండ్రులు ఎవరు కూడా విన్నాడొద్దు. ఎందుకంటే నా మీకు చెప్పవలసిన చిన్నోన్నైనా వయసులో పెద్దోన్నైనా తల్లిదండ్రులు మాత్రం దయచేసి ఎవరు విడిచిపెట్టొద్దు. నాది ఒకే ఒక కోరిక ఉంది. మా రాహుల్ సౌరభ్ నిత్యాన్నదాన సత్రంలో అనాథలకు కాశీ, ఉత్తరప్రదేశ్ రాష్ట్రం వారణాసిలో కాశీ, గయా, అయోధ్య చూడాలని ఉంది. దాదాపు ఒక లక్ష యాభై వేల దగ్గర ట్రైన్ టికెట్లు అవుతాయి. ఎంత భరించే స్తోమత నాకు లేదు. అలాగని మిమ్మల్ని డబ్బులు నేను అడగట్లేదు. దయచేసి ఎవరో ఒక దాత స్పాన్సర్ ద్వారా మాకు ఇటు నుంచి ట్రైన్ టికెట్లు, అటు నుంచి ట్రైన్ టికెట్, అక్కడ లోకల్లో తిరగడానికి వెహికల్ సదుపాయం మాకు ఏర్పాటు చేస్తే మేము వీళ్ళందరినీ కాశీ ఇరవై రెండు మందిని తీసుకెళ్తాను. దయచేసి నా యొక్క నెంబర్ తొంభై ఆరు పద్దెనిమిది మళ్ళీ తొంభై ఆరు పద్దెనిమిది అరవై ఎనిమిది, పాలూరు సిద్ధార్థ, విజయనగరం జిల్లా, రాజాం నియోజకవర్గం, వావిలి వలస. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్తాను, అనాథల్ని అలాగే రోడ్డు మీద సైడ్ ఉన్న యాచకుల్ని గుర్తించి మీకు అవకాశం ఉన్నంత వరకు వాళ్ళకి అన్నదానం చెయ్యండి, వాళ్ళ కష్టాన్ని పంచుకోండి. మంచి అనేది ఎక్కడా లేదు, మనం చేసే పనిలో మంచి దొరుకుతుంది.
ఇక్కడ ఎంతోమంది వృద్ధులను ఇతనైతే మాత్రం ఎంతోమంది దాతలతో అయితే మాత్రం పుణ్యక్షేత్రాలను అయితే ఇతను తీసుకెళ్తున్నారు సిద్ధార్థ గారు. అలాగే వీళ్ళకి కాశీ కూడా చూడాలని ఉందని అడుగుతున్నారు. కాకపోతే అంత స్తోమత నాకు లేదు, ఎవరైనా దాతలు కాస్త సహాయం చేస్తే వీళ్ళకందరూ ఇక్కడ ఉన్న వృద్ధులందరికీ కూడా నేను కాశీ తీసుకెళ్ళి తీసుకుని వెళ్ళే వాళ్ళని అవుతాను. అలాగే వీళ్ళు కాశీ దర్శనం కూడా చేసుకోవాలని కోరుకుంటున్నారని అయితే మాత్రం ఇక్కడ సిద్ధార్థ గారు చెప్పడం అయితే జరుగుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రశాంత్, సుమన్ టీవీ, Vizag.